సినిమా టైటిల్ బట్టి ఇదేదో కుర్రాళ్లకు మాత్రమే చూడదగ్గ చిత్రమనే అపోహను సెన్సార్ వారు ఇచ్చిన క్లీన్ సర్టిఫికెట్ తొలగించిందని వారు అభిప్రాయపడ్డారు. ప్రేమలోని ఒక కొత్త కోణాన్ని సరికొత్తగా ఆవిష్కరిస్తూ mem vayasuku vacham అని వయసుల వారిని అలరిస్తుంది. శేఖర్ చంద్ర అందించిన సంగీతం ఈ చిత్రానికి ఆయువు పట్టుగా నిలుస్తుందని, తనీష్ కెరియర్లోని చాలా గర్వంగా చెప్పుకోదగ్గ చిత్రంగా ఇది రూపుదిద్దుకుందని, భాగ్యరాజు పోషిస్తున్న ప్రత్యేక పాత్ర ఈ చిత్రానికి ప్రధాన ఆకర్షణ. ఈ రోజుల్లో యువత ఎలాంటి చిత్రాన్ని కోరుకుంటున్నారో అలాగే ఈ చిత్రాన్ని మలిచారు దర్శకులు. తొలి చిత్రానికి సూపర్ హిట్ అందుకొని ఓవర్ నైట్ సెన్సేషన్ అయ్యారు. ఆ తరువాత మాత్రం తెలుగులో మరో సినిమా చేయకుండా సైలెంట్ అయ్యారు. అలాంటి హీరోయిన్స్ జాబితాలో పైన కనిపిస్తున్న ముద్దుగుమ్మ ఒకరు. ఆమె తెలుగులో కేవలం ఒక్క సినిమా మాత్రమే చేసింది. తొలి సినిమాకి గుర్తింపు సంపాదించుకుంది. తనే హీరోయిన్ నీతి టైలర్. ఈ పేరు చెబితే గుర్తుపట్టడం కష్టమే. తెలుగు సినీ పరిశ్రమలో ఎంతోమంది హీరోయిన్లు అందంగా అభినయంతో మెప్పించారు. కొందరు వరుస సినిమాలు చేస్తూ తక్కువ సమయంలోనే టాప్ హీరోయిన్గా ఎదిగి అగ్ర హీరోలతో సినిమాలు చేసి ఓ వెలుగు వెలిగారు. కానీ కొందరు మాత్రమే 1-2 చిత్రాలు చేసి ఇండస్ట్రీకి దూరం అయ్యారు. కానీ చేసిన ఒక్క సినిమాతోనే పాపులారిటీని సంపాదించుకున్నారు. తొలి చిత్రానికే సూపర్ హిట్ అందుకొని ఓవర్ నైట్ సెన్సేషన్ అయ్యారు. ఆ తరువాత మాత్రం తెలుగులో మరో సినిమా చేయకుండా సైలెంట్ అయ్యారు. అలాంటి హీరోయిన్నే నీతి టైలర్. ఆమె తెలుగులో కేవలం ఒక్క సినిమా మాత్రమే చేసింది. తొలి సినిమాకే గుర్తింపు సంపాదించుకుంది నీతి టైలర్. ఈ పేరు చెప్తే గుర్తుపట్టడం కష్టమే. కానీ one of the love failure song వెళ్ళిపోవే వెళ్ళిపోవే అనే సాంగ్ వింటే మాత్రం టక్కున గుర్తుపట్టేస్తారు.
2012లో వచ్చిన mem vayasuku vacham సినిమాతో తెలుగు వెండి తెరకు పరిచయమైంది. ఇందులో తనీష్ హీరోగా నటించగా నీతి టైలర్ కథానాయికగా నటించింది. డైరెక్టర్ త్రినాథ్ రావు దర్శకత్వం వహించిన ఈ సినిమాకు శేఖర్ చంద్ర సంగీతం అందించారు. అప్పట్లో ఈ మూవీ అంతగా మెప్పించకపోయినా ఇందులో లవ్ ఫెయిల్యూర్ సాంగ్ వెళ్ళిపోవే వెళ్ళిపోవే సూపర్ హిట్ అయింది. 2012లో ఈ సాంగ్ తెగ మారుమోగిపోయింది. ఈ పాట తనీష్ నీతి టైలర్కు బ్రేకప్ గురించి ఉంటుంది. అప్పట్లో నీతి టైలర్కు తెలుగులో మంచి గుర్తింపే వచ్చింది. తనీష్, నీతి టైలర్, మదాలస శర్మ హీరో హీరోయిన్గా లక్ష్మణ్ సినీ విజన్ సమర్పణలో లక్కీ మీడియా పతాకంపై త్రినాథరావు నక్కినేని దర్శకుడిగా పరిచయం చేస్తూ బెక్కం వేణుగోపాల్, లక్ష్మణ్ క్యాధారి సంయుక్తంగా నిర్మించిన చిత్రం mem vayasuku vacham. ప్రముఖ దర్శకుడు నటుడు భాగ్యరాజ ఈ చిత్రంలో ఓ ముఖ్య పాత్ర పోషించారు. కాశీ విశ్వనాథ్, సూర్య, తాగుబోతు రమేష్, ధన్రాజ్, రక్ష, బెక్కం వేణుగోపాల్, లక్ష్మణ్ క్యాధారి, దర్శకుడు త్రినాథరావు నక్కినేని, సంగీతం దర్శకుడు శేఖర్ చంద్ర, బెంగళూరు డిస్ట్రిబ్యూటర్స్ అర్జున్, కథా రచయితలు నివాస్, ఉదయ్ భాగవతుల తదితరులు ఇతర ముఖ్య పాత్రలు పోషించారు. వేర్వేరు కులాలకు సంబంధించిన అమ్మాయి అబ్బాయిలు ప్రేమలో పడ్డం, పెద్దల కోసం తమ ప్రేమను త్యాగం చేయటం వంటి యూత్ఫుల్ అంశాలతో ఈ సినిమా తెరకెక్కింది. అప్పట్లో ఈ లవ్ స్టోరీ యువతను బాగా ఆకట్టుకుంది. ఇక ఈ సినిమాలో హీరోయిన్గా నీతి టైలర్ అనే ఒక కొత్త అమ్మాయి నటించింది. దిల్ రుబా అలియాస్ దిల్ అనే పాత్రలో ఇట్టే ఒదిగిపోయింది. సుమారు దశాబ్ద కాలం క్రితం తనీష్ హీరోగా mem vayasuku vacham అనే సినిమా వచ్చిన సంగతి అందరికీ తెలిసింది. రవితేజ ధమాకా వంటి బ్లాక్ బస్టర్ను తెరకెక్కించిన త్రినాథరావు నక్కినేని ఈ మూవీకి దర్శకత్వం వహించారు. వేర్వేరు కులాలకు సంబంధించిన అమ్మాయి అబ్బాయిలు ప్రేమలో పడ్డం, పెద్దల కోసం తమ ప్రేమను త్యాగం చేయటం వంటి యూత్ఫుల్ అంశాలతో ఈ సినిమా తెరకెక్కింది. అప్పట్లో ఈ లవ్ స్టోరీ యువతను బాగా ఆకట్టుకుంది. ఇక ఈ సినిమాలో హీరోయిన్గా నీతి టైలర్ అనే కొత్త అమ్మాయి కూడా నటించింది.
దిల్రుబా అలియాస్ దిల్ అనే పాత్రలో ఇట్టే ఒదిగిపోయింది నీతి టైలర్. అందంతో పాటు అభినయంతో కూడా కుర్రకారును గిలిగింతలు పెట్టించింది. మూవీ కూడా విజయం సాధించింది. ఈ సినిమా తరువాత రాహుల్ రవీంద్రన్తో కలిసి పెళ్లి పుస్తకం అనే చిత్రంలో హీరోయిన్గా నటించింది. ఈ మూవీ కూడా హిట్గానే నిలిచింది. ఆ తర్వాత love.com అనే సినిమాలో నటించింది. అయితే దీని తరువాత హఠాత్తుగా మాయమైపోయింది. మరే తెలుగు సినిమాలోనూ కనిపించలేదు. కట్ చేస్తే సడన్గా బాయ్ ఫ్రెండ్తో నిశ్చితార్థం చేసుకుని అందరికీ షాక్ ఇచ్చింది. 2019లో అతనితో కలిసి నిశ్చితార్థం చేసుకుంది. ఆ మరుసటి ఏడాది పరీక్షిత్ను పెళ్లి కూడా చేసుకుని వైవాహిక బంధంలో అడుగుపెట్టింది. పెళ్లి తరువాత సినిమాలకు పూర్తిగా దూరమైంది ఈ ముద్దుగుమ్మ. అయితే బాలీవుడ్ తెరలపై మాత్రం నటనకు కొనసాగిస్తూనే ఉంది. అక్కడ డ్యాన్స్ రియాలిటీ షోలు, వెబ్ షోలలో బాగా బిజీగా గడుపుతోంది. ఈ సినిమా తరువాత తెలుగు 2 చిత్రాల్లో నటించింది. కానీ అవి అంత హిట్ కాలేదు. దీంతో ఈ బ్యూటీకి తెలుగులో అవకాశాలు రాలేదు. కానీ ఆమెకు నార్త్లో మాత్రం ఫాలోయింగ్ ఎక్కువగానే ఉంది. బుల్లితెరపై సీరియల్స్ చేసి అభిమానులకు దగ్గరైంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంది నీతి.
సినిమాలో హీరోయిన్గా చేసిన నీతి తెలుగులోని పెళ్లి పుస్తకం, love.com అనే మరో 2 చిత్రాలు హీరోయిన్గా చేసింది. కానీ లక్ కలిసి రాలేదు. దీంతో సినిమా హీరోయిన్ కెరియర్కు ఫుల్ స్టాప్ పెట్టేసింది. అప్పటికే చేస్తున్న టీవీ సీరియల్స్లో యమా బిజీగా మారిపోయింది. 2018 నుంచి మ్యూజిక్ వీడియోలు చేస్తూ ఉత్తరాదిలో చాలా క్రేజ్ తెచ్చుకుంది. తెలుగు చిత్రసీమలో సక్సెస్ కానప్పటికీ నార్త్లో మాత్రం బోలెడంత ఫేమ్ సంపాదించుకుంది. ఇక లాక్డౌన్ టైంలో ఆర్మీ ఆఫీసర్ పరీక్షిత్ బావాని పెళ్లి చేసుకుంది. అయితే తెలుగులో హీరోయిన్గా ఛాన్స్ వచ్చినప్పుడు బొద్దుగా చబ్బీ లుక్స్తో క్యూట్గా అనిపించింది నీతి టైలర్. ప్రతి ఒక్కరూ ప్రేమ కథను ఆస్వాదిస్తారు మరియు అది కళాశాలలో అయితే ఆనంద స్థాయికి అవధులు ఉండవు అసలు. అయితే ఒక సాధారణమైన ప్రేమ కథను గ్రాండియర్గా కనిపించే ప్రక్రియలో టాలీవుడ్ సినిమాలు కొంచెం ఓవర్ బోర్డే వెళ్ళి చేదు అనుభవాన్ని కలిగిస్తాయి. చర్చలో ఉన్న చిత్రం పైన చర్చించిన కేసుకు ఒక క్లాసిక్ ఉదాహరణ ఇది. ఎంబీవి మనలో చాలామందికి తెలిసిన వాటిని తీసుకుంటుంది. ఒక సాధారణ కళాశాల ప్రేమ కథ మరియు చలనచిత్రం యొక్క ప్రారంభం కృత్రిమంగా చేయడానికి మాత్రమే దాన్ని విపరీతంగా బ్లో చేస్తుంది. కాలేజీ లవ్ స్టోరీ చుట్టూ తిరిగే ఈ చిత్రం లక్కీ మరియు దిల్ కథను వివరిస్తుంది. లక్కీ దిల్తో ప్రేమలో పడతాడు. 3 రోజుల్లో నిశ్చితార్థం చేసుకోబోతున్న ఒక ముస్లిం అమ్మాయి మరియు కళాశాల నుండి నిష్క్రమించాలని నిర్ణయించుకుంటుంది. సో చూసారు కదా ఈ వారం ఇంక్రెడిబుల్స్ లవ్ స్పెషల్ షోలో mem vayasuku vacham సినిమా తాలూకా ఇంట్రెస్టింగ్ విషయాలు. నెక్స్ట్ వీక్ మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Until then bye.